శిక్షించాలి ఉగ్రవాదులను వెంటనే. శిక్షించాలి ఉగ్రవాదులను వెంటనే. దేశంలో వెంటనే శిక్షించాలి ఉగ్రవాదులను వెంటనే. శిక్షించాలి ఉగ్రవాదులను వెంటనే. దేశంలో ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళని శిక్షించాలి వెంటనే. ప్రధానంగా చూసుకుంటే మొన్నటి రోజున ఉగ్రవాద దాడిలో 40 మంది దాకా అమరులైనటువంటి వాళ్ళు, ఈ యొక్క దేశంలో ఇవాళ ఉన్నటువంటి ఉగ్రవాదులకు సెంటర్లు ఇచ్చినటువంటి వాళ్ళను వెంటనే శిక్షించి ఉరి తీయాలి. ప్రధానంగా ఆ ఉగ్రవాదులను కూడా ఉరి తీయాలి. ప్రధానంగా ఈ దేశ సరిహద్దులలో, ఈ దేశ భద్రతలో ఇవాళ ఎంతో మంది అమరులైనటువంటి వాళ్ళ కోసం ఈ రోజు నిరసన కార్యక్రమాలు రాష్ట్రం పిలుపు మేరకు ఇవాళ ఒక దిష్టిబొమ్మల దహనం కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా దేశంలో అనుసరిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని వెంటనే అణచివేసి ఆ ఒక ఉగ్రవాదులను ఉరితీసి లేదా కాల్చివేయాలనేది మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా దేశంలో ఇవాళ అమాయకులైనటువంటి ప్రజలను ఇలా కాల్చివేసి ఆ ఒక్క దాడులలో పాల్గొన్నటువంటి వాళ్ళను వెంటనే శిక్షించాలి. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా, సిపిఐ నియోజకవర్గ ఇన్ఛార్జిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.